Hello, hi, welcome back to our channel. So ఇదేంటంటే నేను ఇంకా మార్నింగ్ మార్నింగే యాజ్ యూజువల్ నా రొటీన్ అనమాట, ఇంట్లో పూజ చేసేసుకోవడం. సో ఈరోజు కొంచెం దుర్గా గారికి కూడా నేనైతే బాక్స్ పెట్టలేదన్నమాట. కొంచెం అప్సెట్గా, కొంచెం మూడ్ ఆఫ్గా ఉండి నేను అసలు బాక్స్ ఏం పెట్టలేదు. ఎలాగో హాస్పిటల్కి వెళ్ళాలన్నట్టు. సో నేను ఎలాగో హాస్పిటల్కి వస్తాను కదా, అప్పుడు తీసుకొని వచ్చి ఇస్తాను నీకు బాక్స్, హాస్పిటల్ దగ్గరకు వచ్చేసి నువ్వు రిసీవ్ చేసుకో అని చెప్పేసి చెప్పాను. సో ఆ రోజు నాకైతే నా శాండ్విచెస్ చేయమని చెప్పారనమాట. సో ఆ రెసిపీ మొత్తం నేనైతే మీకు షేర్ చేస్తాను. అసలు సడన్గా హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అంత మూడ్ ఆఫ్గా, అంత అప్సెట్గా అని చెప్పేసి నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఏంటి అనేది మొత్తం అంతా దుర్గా గారి వల్లనే అనమాట ఇదంతా అయ్యింది. సడన్గా ఫుల్ అసలు ఒకటే ఏడుపు, మూడ్ ఆఫ్ అన్నట్టు, ఎందుకు ఏమైంది ఏంటి అని చెప్పేసి. సో కొంచెం టెన్షన్గా, కొంచెం కన్ఫ్యూజ్డ్గా, మిక్స్డ్ ఫీలింగ్స్ అన్నట్టు. సో అలా పూజ చేసేసుకునేసి కొంచెం మూడ్ ఆఫ్లో ఉన్నా కూడా తప్పదు, కానీ బాక్స్, ఇంట్లో పనులు ఇవన్నీ చేయాల్సిందే. నేను కాకపోతే ఇంకెవరు వచ్చి చేసి పెడతారు కాబట్టి ఇంకా నా పూజ అంతా కంప్లీట్ చేసేసుకునేసి దేవుడికి మంచిగా దండం పెట్టేసుకునేసి ఇంకా నెక్స్ట్ కుకింగ్ సెషన్లోకి దిగిపోయేసి శాండ్విచెస్ ఇవన్నీ చేశానన్నమాట. So let's begin. So ఇదేంటంటే ఫస్ట్ శాండ్విచెస్కి మనం ఎన్ని శాండ్విచెస్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో క్వాంటిటీ దానికి తగ్గట్టుగా, స్టఫింగ్కి తగ్గట్టుగా ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మనం మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చాప్ చేసుకోవాలి. చాపర్లో ఉండేవాళ్ళు చాపర్లో వేసి చేసుకుంటే ఇంకా మంచిది. నాకు చాపర్ లేదు కాబట్టి ఇంట్లో నేను ఇలా చేత్తోనే కట్ చేసేసుకున్నాను అనమాట. టొమాటోస్కి చాలామంది ఇలా స్టార్టింగ్లో ముచ్చికలు తీయకుండా అలానే కట్ చేస్తూ ఉంటారండి. సో అది హెల్త్కి అసలు మంచిది కాదు. ముచ్చికలు తీసి కట్ చేసుకోవాలి, టొమాటో యూస్ చేయాలి. వాటి వల్ల అలా చేయకుండా ఉండడం వల్ల క్యాన్సర్స్ వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముచ్చికలు అనేవి ఖచ్చితంగా మనం కట్ చేసేయాలి, వాటిని అసలు యూస్ చేయకూడదు మనం టొమాటోస్లో. మేము కర్రీస్లో వేటిలైనా కూడా అసలు ముచ్చికలు అనేవి అసలు ఉండకూడదు. ఆనియన్స్కి కూడా తీసేస్తారు, మ్యాక్సిమం అందరూ తీస్తారు, కానీ చాలామంది టొమాటోస్కి అయితే తీయరనమాట. సో ఇలా కట్ చేసుకున్న వాటన్నిటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట నీట్గా. కొంతమంది ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటారు. సో మీకు కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు you can use కొత్తిమీర అనమాట. లేదు ఇంకా మీకు ఇంకా ఏదైనా కొన్ని యాడ్ చేసుకుందాం, ఇంకొన్ని వెజిటేబుల్స్ అంటే యాడ్ చేసుకోవచ్చు, but tomatoes, onions enough. So ఇది వచ్చేసి నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ అనమాట.
చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు చిల్లీ ఫ్లేక్స్ మనం ఎండుమిర్చి మిక్సీలో వేసేసుకునేసి బరక బరకగా ఆడిచ్చేసుకున్నా కూడా మనకైతే చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోతాయి. సో చిల్లీ ఫ్లేక్స్ నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం ఆరిగానో వేసుకోవాలన్నమాట. ఇవన్నీ నేను ఇంట్లోనే, కొంచెం ఆరిగానో ఎక్కువ పడింది, మీరు అవాయిడ్ చేయండి. మీకు ఎంతైతే కావాలో. కొంతమందికి ఆరిగానో స్మెల్ పడదు, సో పడని వాళ్ళు you can skip it. So ఇలా బాగా మంచిగా అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆరిగానోలో సాల్ట్ అయితే ఉంటుంది మనకి. సో సాల్ట్ అయితే అవసరం లేదు. ఇన్ కేస్ ఉప్పు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. సో ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి మైనీస్ చాలా దొరుకుతాయి కదా, అంటే వైట్ మైనీస్, ఎగ్ మైనీస్ ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకి టామరిండ్ ఫ్లేవర్లో ఒక మైనీస్ దొరుకుతుందండి, మీకు డీమార్ట్లో కావచ్చు, ఎక్కడైనా దొరుకుతుంది. సో అది కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. మనకి మైనీస్ ఒక్కటే చాలు. సో మైనీస్ మిక్స్ చేసేసుకునేసి కొంతమంది టొమాటో సాస్ కూడా మిక్స్ చేసుకుంటారు. సో ఈ టొమాటో సాస్ అసలు బాగుండదండి, టేస్ట్ అనేది మొత్తం చెడిపోతుంది అనమాట టొమాటో సాస్ ఇందులో యాడ్ చేసుకుంటే ఈ స్టఫింగ్లో. సో ఓన్లీ మైనీస్ అయితే బాగుంటుంది. సో మైనీస్ అవన్నీ కలిపేసుకునేసి మిక్చర్ కొంచెం కాసేపు పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బ్రెడ్ పీసెస్, బ్రెడ్ స్లైసెస్ ఇవన్నీ. సో ఇవన్నీ అంచులు కొంతమంది అలానే ఇష్టపడతారు శాండ్విచెస్, కానీ నాకైతే అలా అంచులతో పాటు చేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి అంచులన్నీ కట్ చేసేసాను అనమాట. శాండ్విచ్ బ్రెడ్స్ సపరేట్ ఉంటాయి, మీరు అవైతే వాడండి. నాకు ఇంట్లో అయితే అప్పటికి అవైలబుల్లో లేవు కాబట్టి నేనైతే నార్మల్ బ్రెడ్స్తో శాండ్విచెస్ చేసేసాను అనమాట. మనకి శాండ్విచ్ బ్రెడ్స్ అయితే కొంచెం పెద్దగా ఉంటాయి, కొంచెం బ్రౌనిష్లో ఉంటాయి, బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకి పిజ్జా సాస్ అనమాట. సో పిజ్జా సాస్ మొత్తం ఇలా స్లైసెస్కి బాగా నీట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. నాకు ఇంట్లో అన్నీ ఇవన్నీ రెడీగా ఉంటాయండి. ఎప్పుడంటే అప్పుడు పిజ్జాస్, పానీపూరి, బయట నుండి బయట ఫుడ్ అయితే మ్యాక్సిమం అసలు ఎవరం తినము ఇంట్లో. ఎవరం తినమని కాదు కానీ నేనైతే అలో చేయను బయట ఫుడ్. సో అది దీనిపైన ఇప్పుడు మైనీస్ అనమాట. వైట్ నార్మల్ మైనీస్ ఉంటుంది కదా, సో ఆ మైనీస్ స్ప్రెడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, విత్ ఎగ్ మైనీసా లేదంటే వితౌట్ ఎగ్తో చేసిన మైనీసా అనేది మీ ఆప్షన్ అనమాట. ఆప్షనల్, అది మీ ఇష్టం, అది మీకు ఏది నచ్చితే అది యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇవి ఇప్పుడు మనమైతే ఏ మిక్చర్ అయితే కలిపి పెట్టేసుకున్నామో టొమాటోస్ ఆనియన్ మిక్చర్ అది పెట్టేసుకోవాలి. మనకు ఎంత కావాలనుకుంటే అంత స్టఫింగ్, మరీ ఎక్కువ పెట్టేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి.
మరీ బయటకు వచ్చి కారిపోయేలాగా అయితే అవసరం లేదు. మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకుంటే బెటర్. మరీ ఓవర్గా లేకుండా మరీ తక్కువ లేకుండా పెట్టేసుకుంటే మంచిది. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే చీజ్ స్లైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది మనకి మొజరిలా చీజ్ ఉంటుంది కదా, పిజ్జాలో వాడే చీజ్, అది వేసుకున్నా కూడా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే నా దగ్గర అప్పటికి ప్రజెంట్ ఇంట్లో చీజ్ స్లైసెస్ ఉన్నాయి కాబట్టి నేనైతే చీజ్ స్లైసెసే వాడాను అనమాట. అవి కూడా మధ్యలో అయిపోయాయి, ఎందుకంటే శాండ్విచెస్ నేను ఎక్కువ చేశాను అనమాట. సో నా దగ్గర ఒక ప్యాకెట్ మాత్రమే చీజ్ స్లైసెస్ ఉన్నాయి. సో ప్యాకెట్లో నాకు ఒక 5 అయితే వచ్చాయి చీజ్ స్లైసెస్. సో 5 పిజ్జాస్కి మాత్రమే వచ్చాయన్నమాట. రిమైనింగ్ వాటికి ఒక 2 or 3 శాండ్విచెస్కి నేనైతే మొజరిలా చీజే వాడాను అన్నట్టు. నాకైతే ఇంట్లో అన్నీ అవైలబుల్గానే పెట్టేసుకుంటాను. మొజరిలా చీజ్, పిజ్జాస్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్, పానీపూరికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో ఇలా చీజ్ స్లైస్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ బ్రెడ్ ఏదైతే ఉందో ఇంకొక స్లైస్ అది పెట్టేసుకునేసి కవర్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం మనకి ఎన్నైతే కావాలనో అవన్నీ పెట్టేసుకోండి. ఈలోపు నేనైతే ఇది ప్యాన్ పెట్టానన్నమాట. ప్యాన్ పెట్టేస్తే కొంచెం హీట్ అవుతుంది కదా అని చెప్పేసి అది హీట్ అయ్యేలోపు నేను అన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను అనమాట. శాండ్విచెస్ అన్నీ ముందుగానే ప్రిపేర్డ్గా మొత్తం అన్నీ స్టఫింగ్ అంతా చేసేసుకునేసి. సో మీరైతే బటర్ యూజ్ చేయండి, నాకైతే ఇంట్లో బటర్ లేదు కాబట్టి నేనైతే గీ యూజ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి దేశీ బఫెలో గీ. కామన్గా నేనైతే ఇంట్లోనే చేసుకుంటాను అనమాట గీ. మీగడ, అదే పెరుగు, వెన్న ఇలా చేసి నేనే ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సో ఇలా మనం ఏవైతే అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నామో అవన్నీ మనం ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకునేసి ఇంకొంచెం బటర్ కానీ గీ కానీ అప్లై చేసేసుకోవాలి. వీటిపైన కూడా వేసేసి నీట్గా ఈవెన్గా బ్రెడ్కి మొత్తం అంతా అంటుకునేలాగా స్ప్రెడ్ చేసేయండి. ఎందుకంటే మనం నెక్స్ట్ బ్రెడ్ని టోస్ట్ చేస్తాం కదా, సో మనం ఎంతైతే వాడతామో అంత మంచిది. మీరు అనుకోవచ్చు అన్హెల్దీ ఫుడ్ ఇదంతా అని చెప్పేసి, కానీ ఎప్పుడో ఒకసారి అండి పర్లేదు తింటే. మరి మనమేమి గ్రహాంతర వాసులం కాదు కదా, we are a human beings. అప్పుడప్పుడు టేస్ట్ బడ్స్ని కూడా మనం సాటిస్ఫై చేస్తూ ఉండాలన్నట్టు. సో ఇలా బాగా మంచిగా నీట్గా చాలా ఓపిక ఉండాలి దీనికి, ఓపిక ఉండాలి, టైం ఉండాలి. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా నేను చేసేసుకుంటా అంటే లోపల అది కుక్ అవ్వదు, సరిగ్గా ఉండదు. సో నీట్గా ఓపికగా రెండు వైపులా తిప్పుతూ నీట్గా కాల్చుకోవాలి.
నాకు ఇంట్లో ఓవెన్ ఉంది, ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. కానీ నాకు ఎందుకో శాండ్విచెస్ ఓవెన్లో పెట్టడం కంటే నాకు ఇలా చేసుకోవడమే ఇష్టం అనమాట. వితౌట్ మిషన్, వితౌట్ ఓవెన్ చేసుకుంటే కొంచెం బాగా నీట్గా కుక్ చేసుకోవచ్చు అనేది నా ఫీలింగ్. సో నేనైతే ఒక టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉంది ఏంటని చెప్పేసి. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి. నేను చెప్పినట్టు మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసుకొని చూడండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బాగా మంచి స్నాక్స్ లాగా కూడా మనం ఇవ్వచ్చు. చాలా బాగుంది నిజంగా. అంటే నేను ఏదో చెప్తున్నానని కాదు, కానీ ఆ రోజు నేను ఇచ్చి పంపించాక బాక్స్ ప్రసాద్ మా హస్బెండ్ కూడా కాల్ చేసి మరీ చెప్పారనమాట. చాలా అంటే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. బయట మనకి దొరుకుతాయి కదా శాండ్విచెస్ రెస్టారెంట్స్లో కానీ ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఎక్కడైనా, సో అలా చేసినట్టే ఉన్నాయి. నిజంగా చాలా బాగున్నాయి, నాకు ఎప్పుడు ఇలానే చేసి పెట్టు అని చెప్పేసి చెప్పారనమాట. సో ఇలా నేను అన్నీ ఒక టేస్ట్ చేసిన తర్వాత ఎక్కువ నేను తినలేదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటి ఫుడ్స్ ఏం తినద్దు కాబట్టి, హెల్దీ ఫుడ్ తినాలి కాబట్టి నేనైతే ఎక్కువ తినలేదు. సో ఇలా నెక్స్ట్ ఇంకా ప్రసాద్ గారికి అంతా బాక్స్ అయితే అంతా ప్యాక్ చేసేసుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా ఇంట్లో ఎప్పుడు సిల్వర్ ఫాయిల్స్ ఉంటాయి అని చెప్పేసి, సో సిల్వర్ ఫాయిల్స్లో వ్రాప్ చేసేసి అలా నీట్గా పెట్టేశాను. మళ్ళీ ఎందుకంటే ఆయనకు తినేటప్పుడు అనీజీగా ఉండద్దు, చేతికి అంతా అంటుకునేసి అలా లేకుండా. సో ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ప్యాక్ చేసేసుకునేసి హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాను అనమాట. ర్యాపిడో బుక్ చేసేసుకునేసి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడ మా హస్బెండ్ వచ్చేసి ముందుగానే టోకెన్ తీసేసుకునేసి పెట్టేసుకున్నారనమాట. ఎలాగానే చెక్ చేయించుకోవాలి, నేను ఎందుకు వెళ్ళానని చెప్పేసి నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేసుకుంటాను.